నమస్తే, welcome to idtv. నేను మీ సౌమ్య.
idtv మన ఉనికి మన వాణి.
త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు జరగనున్న తరుణంలో Telangana Congress లో పెను మార్పులు చోటు చేసుకుంటున్నట్లు తెలుస్తుంది. ఏకంగా రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ని మార్చేస్తారని వార్తలు వస్తున్నాయి. ప్రస్తుతం టీకాంగ్ ఇన్ఛార్జ్గా ఉన్న Deepadas Munshi బదులు ఓ మాజీ ముఖ్యమంత్రి చేతికి పార్టీని అప్పగించి చక్కబెట్టాలని ఏఐసిసిసి భావిస్తున్నట్లు తెలుస్తుంది. దీపాదాస్కు కీలకమైన పశ్చిమ బెంగాల్ బాధ్యతలు ఇచ్చే ఛాన్స్ ఉన్నట్లుగా సమాచారం అందుతుంది. Telangana Congress లో కీలక మార్పులు చోటు చేసుకునే సంకేతాలు కనిపిస్తున్నాయి. రానున్న కాలంలో స్థానిక సంస్థల ఎన్నికలు, ఆ తర్వాత జీహెచ్ఎంసీ ఎన్నికలు, ఇలా కీలక వ్యవహారాలు ముందున్న సందర్భంలో పార్టీ వ్యవహారాల్లో మరింత జోరు పెంచేందుకు కసరత్తు జరుగుతుంది. తెలంగాణలో పార్టీని మరింత బలోపేతం చేయాలని భావిస్తున్న నాయకత్వం ప్రస్తుతం ఉన్న Deepadas మున్షిని మార్చేసి వేరే నేతకు పార్టీని వ్యవహారాల బాధ్యతలు ఇవ్వాలని డిసైడ్ అయినట్లుగా వార్తలు వస్తున్నాయి. ఓ మాజీ ముఖ్యమంత్రి పేరు తాజాగా బలంగా వినిపిస్తుంది. అదే జరిగితే పార్టీ వ్యూహాలు, వాటి అమలు మరింత తీవ్రంగా ఉండబోతున్నాయని ఖాయంగా కాంగ్రెస్ వర్గాల నుంచి వినిపిస్తుంది. అన్ని కుదిరితే వారంలోపే Deepadas మున్షిని మార్చేసే అవకాశం ఉంది. ఆమె పశ్చిమ బెంగాల్ రాష్ట్రానికి చెందిన వ్యక్తి కావడం, ఏడాదిలోపు బెంగాల్ ఎన్నికలు ఉండడంతో వ్యూహ రచనలో దిట్ట అయిన Deepadas మున్షిని ఆమె సొంత రాష్ట్రానికి పంపించాలని రాష్ట్ర నాయకత్వం భావిస్తున్నట్లు తెలుస్తుంది. అలాంటప్పుడు ఆమె స్థానంలో ఎవరు Telangana Congress నిర్వహణ బాధ్యతలు తీసుకుంటారు అన్నది గాంధీ భవన్ వర్గాల్లో జోరుగా చర్చ జరుగుతుంది. ఒక తెలంగాణ మాత్రమే కాదు, మరిన్ని ఇతర రాష్ట్రాల్లోనూ పార్టీ ఇన్ఛార్జీల మార్పు ఖాయమని పార్టీ సీనియర్ నేతలు చెప్తున్నారు. ఈ మేరకు తమ దగ్గర తగిన సమాచారం కూడా ఉందంటున్నారు. అంతా బానే ఉంది, కానీ అసలు ఇన్ఛార్జీలు మార్చాల్సిన అవసరం ఏముంది అన్న చర్చ Telangana Congress వ్యాప్తంగా జరుగుతుంది. ముఖ్యమంత్రి Revanth Reddy కి ఇన్ఛార్జ్ Deepadas మున్షికి ఏమైనా అభిప్రాయ భేదాలు ఉన్నాయా, లేదంటే ఎవరైనా సీనియర్ నాయకులు, మంత్రులు వెళ్ళి హైకమాండ్కు మున్షిపై ఫిర్యాదు ఏమైనా చేశారా? రేవంత్ ప్రభుత్వం ఏర్పడి కేవలం ఏడాది మాత్రమే పూర్తయి ఇప్పుడిప్పుడే కుదురుకుంటున్న సమయంలో పార్టీకి ఇన్ఛార్జ్ను మారిస్తే ప్రణాళికల అమల్లో ఇబ్బందులు ఎదురవుతాయా? ఇలాంటి సమాధానం దొరకని మరిన్ని ప్రశ్నలు కాంగ్రెస్ కార్యకర్తల మధ్య చక్కర్లు కొడుతున్నాయి. కారణం ఏమైనా సరే ఈసారి వచ్చే ఇన్ఛార్జ్ మాత్రం ఖచ్చితంగా Revanth Reddy కి అనుకూలంగా నడుచుకునే నేతే అయ్యుంటారని అంచనాలైతే వ్యక్తమవుతున్నాయి. ఈ విషయంలో మీ అభిప్రాయం ఏంటన్నది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వివరాల కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.